రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతిలోపు వృశ్చిక రాశి వారి జీవితంలో మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు. వీరి జాతకం వెనుతిరిగి చూడలేనంతగాదూసుకుపోతుందిvruschikarasi. వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపుగా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ప్రారంభించిన పనులన్నీ కూడా దైవ బలంతో పూర్తి అవుతాయి. అంతేకాదు, మీరు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో మీకు లభిస్తుందండి. మీ జీవితంలో మీరు ఇప్పటివరకు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి లోపుగా మీరు జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా దైవ బలంతో పూర్తి అవుతాయి. సప్తమంలో చంద్రబలం విశేషమైన మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ ప్రతిభను పెద్దలు కూడా మెచ్చుకుంటారు. అవసరాలకు ఆర్థిక సహాయం సమకూరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆదిత్య హృదయ పారాయణ శుభప్రదం. శ్రమ ఫలిస్తుంది. తృతీయ తృతీయంలో శుక్రబలం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. తలచిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైన సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన వ్యవహారాలలో అప్రమత్తత చాలా అవసరమండి. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. మీకు ఈ సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. విష్ణు అష్టోత్తర శతనామావళి చదవడం శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ విషయంలో కూడా అన్నీ కూడా అనుకూల మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలు అయితే మీ మీరు చూస్తారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీకు సాధారణ సమయం అయితే ఉంటుందండి. కొన్ని విషయాల్లో పనిభారం అధికంగా ఉండవచ్చండి. ఆ కారణంగా వెన్నునొప్పి గురించి మీరు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం అయితే ఉంటుంది. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా కలగవచ్చు. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆర్థికంగా మీకు ఈ సమయం అయితే చాలా సహాయకరంగా మారుతుంది. మీకు ఆర్థిక పరంగా వృద్ధి అనేది ఈ సమయంలో చూస్తారు. మీ ఖర్చులు కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఇప్పటి వరకు కూడా మీరు చాలా ఖర్చులతో బాధపడి ఉన్నట్లయితే ఈ సమయంలో మీ ఖర్చులన్నీ కూడా తగ్గుతాయి. మీ ఆదాయం అంతకంతా కూడా పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లేదా ఏదైనా సరే వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి నెల అయితే కాదు కనుక జాగ్రత్తగా ఉండాలి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు ఈ సమయం అంతా నీచ రాశి అయిన కర్కాటక రాశిలో సంచరించడం చేత మీరు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరు తొందరపడి తీసుకునే నిర్ణయం కారణంగా మీరు సమస్యలను కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ సమయం మీకు చేపట్టే పనులలో విజయాన్ని సాధించే అవకాశాలు అధికంగా ఉంటాయండి. ఉద్యోగపరంగా మీకు ఈ సమయం విజయం లభిస్తుంది. మీకు పనిభారం ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ కూడా మీ పదవి మరియు గౌరవం పెరుగుతాయి. నిర్ణయాలు తీసుకోవడంలో మీరు అతి జాగ్రత్త ధోరణిని కలిగి ఉంటారు. దాని కారణంగా మీ సహోద్యోగులకు ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ సమయంలో మీరు పెద్ద పెద్ద ప్రయాణాలు కూడా చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. చూశారు కదండి వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రము నాలుగవ పాదము, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకుంటారు. మీరు మితత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుందండి. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలు కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువసేపు స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఈ రాశి వారు అధికమైనటువంటి పట్టుదల కలిగి ఉంటారు. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ కూడా అనవసరంగా ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్ళలో కొంతమంది దేశాటనం చేసే వాళ్ళు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతూ ఉంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి.
ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అయితే ఉంటుందండి. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. బాల్యం నుండే వీరు సంపాదన చేయడం మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశివారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూస్తే విశాఖ నక్షత్రంలో పుట్టినవారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. అనురాధ నక్షత్రంలో పుట్టినవారు విద్యా వినయము వివేకమును కలిగి ఉంటారు. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు కోపం అధికంగా వీరికి ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరు చాలా అల్ప సంతోషులని చెప్పాలి. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.